అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఎవరికైనా ఏమైనా సహాయం చేస్తే పుణ్యం వస్తుంది. ఎవరికైనా సహాయం చేస్తే భగవంతుడు అండగా ఉంటాడని అంటూ ఉంటారు. సనాతన ధర్మంలో ఏ పండుగ, ఏ ఉపవాసం కూడా దానం చేయడానికి పూర్తి కాదు. ఎవరైనా సహాయం చేస్తే మంచి జరుగుతుంది. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సహాయం చేసేవారి ఇంట విష్ణుమూర్తి, లక్ష్మీదేవి సంపద కురిపిస్తారు. అయితే ఏడాదిలో ఈ 5 రోజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరికి దానం చేయకూడదు. చాలా మంది దానం చేస్తే మంచి జరుగుతుందని వారికి నచ్చినట్లు చేస్తూ ఉంటారు. కానీ దానం చేయడానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి. ఎవరికైనా సహాయం చేయాలన్నా, ఎవరికైనా దానం చేయాలన్నా ఈ 5 రోజులు అస్సలు పనికిరావు. ఈ 5 రోజులు దానం చేయడం వలన సమస్యలు వస్తాయి. అలాగే ఆ దానం కూడా ఫలించదు. ఏడాదిలో ఎప్పుడెప్పుడు ఎవరికి దానం చేయకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. ఇకపై మీరు వీటిని అనుసరించారంటే మీకు మంచి జరుగుతుంది. దానం చేసేటప్పుడు ఈ నియమాలు పాటించి సరిగ్గా దానం చేస్తే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. గురువారం నాడు ఎవరికి ఏమీ ఇవ్వకూడదని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురువారం ఎవరికి దానం చేయకూడదట. అలా చేయడం వలన లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం చెందుతారు. గురువారం నాడు ఎవరికి డబ్బులు ఇవ్వడం కానీ, ఏమైనా దానం చేయడం కానీ మంచిది కాదు. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనేక రకాల సమస్యలు కూడా కలుగుతాయి. చాలా మంది చీకటి పడిన తర్వాత కూడా ఎవరికైనా ఏమైనా సహాయం అడిగితే చేస్తూ ఉంటారు. కానీ నిజానికి చీకటి పడిన తర్వాత కొన్నిటిని అస్సలు ఇవ్వకూడదట. సూర్యాస్తమయం తర్వాత పెరుగు, పాలు, పసుపు, తులసి మొక్కని ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేయడం వలన దుష్ప్రభావాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా కలగవచ్చు. లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చీకటి పడిన తర్వాత వీటిని ఎవ్వరికీ ఇవ్వకూడదు. చనిపోయిన తర్వాత ఎవరికి కూడా ఏమీ చేయకూడదు. 13 రోజుల పాటు ఎవరికి సహాయం చేయకూడదు. డబ్బులు ఇవ్వడం వంటి తప్పులు అస్సలు చేయకూడదు. ఇలా చేయడం వలన పితృదోషం కలుగుతుంది. కుటుంబంలో ఇబ్బందులు కూడా వస్తాయి. కాబట్టి 13వ రోజు వరకు ఏమీ సహాయం చేయకూడదు. దీపావళి నాడు మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. అందుకని ఇంటిని ఎంతో అందంగా అలంకరించుకుంటాము. ఇంటి నిండా దీపాలను పెడుతూ ఉంటాము. అయితే దీపావళి నాడు ఎవరికైనా ఏమైనా దానం చేసినా, డబ్బులు ఇచ్చినా లక్ష్మీదేవి ఆగ్రహం కలుగుతుంది. అప్పుల బాధల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ధనత్రయోదశి నాడు సూర్యాస్తమయం అయిన తర్వాత ఉప్పును ఎవరికి దానం చేయకూడదు. అలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతాము. కాబట్టి ధనత్రయోదశి నాడు ఎవరికి ఉప్పు ఇవ్వకూడదు. అలాగే మామూలు రోజుల్లో కూడా చీకటి పడ్డాక ఉప్పుని ఎవరికి ఇవ్వకూడదు. ఇలా వీటిని వీరు అనుసరించినట్లయితే ఏ ఇబ్బంది ఉండదు. లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలిగి అప్పుల బాధలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.